హలో అండి, welcome to our channel. So ఇవాళ అయితే కివి ఫ్రూట్ గురించి అయితే తెలిసేసుకుందాం. సో ఈ కివి ఫ్రూట్లో ఏమేమి ఉంటాయి, మన బాడీకి, మానవ శరీరానికి ఆ కివి ఫ్రూట్ అనేది ఎంత మంచి చేస్తుంది అనేది అయితే చూసేద్దాము. So first and foremost thing, ఈ కివి ఫ్రూట్లో అండ్ వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అండ్ డైటరీ ఫైబర్ అనమాట, అంటే పీచు పదార్థం ఇది. అండ్ దీంట్లో ఏమేం వైటమిన్స్ ఉంటాయి అనేది అయితే చూసేద్దాము. And first and foremost thing, vitamin C అంటే పుష్కలంగా ఉంటుందన్నమాట వైటమిన్ సి అనేది. సో వైటమిన్ సి ఎక్కువ ఉండడం వల్ల మనకేం యూజ్ అవుతుంది అంటే, ఈ వైటమిన్ సి అనేది ఏముంటుందంటే సిట్రిక్ యాసిడ్ అనమాట. సో అది మనం ఎప్పుడైతే కన్జ్యూమ్ చేస్తుందో మెయిన్లీ అది లంగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే ఎక్కువ తినాలండి. వైటమిన్ సి అనేది లంగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వలన ఆ లోపల ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో అది క్లియర్ అవుతుందన్నమాట. వన్ మోర్ థింగ్ అంటే ఇది రోగనిరోధక శక్తిని అయితే పెంచుతుందన్నమాట. సో పెంచి మనకి ఏదైనా ఇన్ఫెక్షన్ లేదా డిసీజ్ వస్తుంది అంటే దానికి అగైనెస్ట్గా ఫైట్ చేయడానికైతే ఈ కివి ఫ్రూట్ అనేది ఎక్కువ హెల్ప్ అవుతుంది. And it supports collagen production అనమాట. కొల్లాజెన్ అంటే మనం ఇప్పుడు ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నామో ఆ ఫుడ్ తీసుకున్న తర్వాత ఆ ఎనర్జీ అనేది బాడీ గ్రోత్కి అయితే యూజ్ అవుతుంది కదా. సో ఆ బాడీ పెరగడానికి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మజిల్స్ ఈ కొల్లాజెన్ అనేది మజిల్స్లో ఫామ్ అవ్వడానికి అయితే యూజ్ అవుతుంది అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే వైటమిన్ కే కూడా సఫిషియెంట్గా ఉంటుంది. వైటమిన్ కే అంటే ఏంటంటే మనకి ఏదైనా బ్లడ్ క్లాట్స్ లోపల ఉన్నప్పుడు కానీ అది ప్రివెంట్ చేస్తుంది అన్నమాట. వైటమిన్ కే అనేది బ్లడ్ క్లాట్ అవ్వడానికి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఈ బోన్ హెల్త్కి అండ్ కార్డియోవాస్కులర్ ఇష్యూస్కి కూడా చాలా యూస్ అవుతుంది వైటమిన్ కే అనేది. అండ్ ఈ పొటాషియం కూడా ఉంటుంది. పొటాషియం అనేది కూడా ఈ కివీ ఫ్రూట్లో అయితే సఫిషియెంట్గా ఉంటుంది అనమాట. సో పొటాషియం మనకి ఎలా తోడవుతుంది, హెల్ప్ అవుతుంది అనేసి అంటే ఈ పొటాషియం అనేది మన రక్తపోటునైతే తగ్గించడానికి ప్రయత్నిస్తుంది అనమాట. So potassium it decreases the blood pressure అన్నమాట. మజిల్ ఫంక్షన్ కూడా ఈ పొటాషియం అనేది బాగా తోడవుతుంది. అండ్ ఈ కివీలో ఫోలేట్ అనే మినరల్ కూడా ఉంటుంది అనమాట. సో అది మనకి ఎలా హెల్ప్ అవుతుంది అనేసి అంటే సెల్ గ్రోత్కి అయితే యూజ్ అవుతుంది అనమాట. సో ఒక కణం ఇంకో కణం ఎక్స్పాండ్ అవ్వడానికైతే ఈ ఫోలేట్ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. వన్ మోర్ థింగ్ ఏంటంటే ప్రెగ్నెంట్ మదర్స్ అయితే ఉంటారు కదా, సో ఆ ప్రెగ్నెంట్ మదర్స్కి కివి ఎక్కువ ప్రిఫర్ చేస్తారన్నమాట. సో వాళ్ళు కివి ఎంత తింటే అంత మంచిది. సో కివీలో ఉన్న వైటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ అండ్ ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే ఈ బేబీ మంచిగా ఫామ్ అవ్వడానికైతే యూజ్ అవుతుందన్నమాట. అంటే ఎలా అంటే బర్త్ డిఫెక్ట్స్ అనేవి రాదు. ఈ పుట్టుక లోపాలు అనేసి తెలుగులో అంటాము. సో వాటినైతే రానివ్వదన్నమాట కివీ ఫ్రూట్ అయితే. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అయితే చాలా ఉంటాయండి. సో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అంటే ఏంటి, అవి మనకి ఎలా హెల్ప్ అవుతాయి అంటే ఈ కివి ఫ్రూట్లో ఫినోలిక్ యాసిడ్ అండ్ ఫ్లేవనాయిడ్స్ అయితే ఉంటుందన్నమాట. సో అవి ఏమవుతుందంటే మన బాడీలో ఏదైనా ఇన్ఫెక్షన్ అయింది అంటే సో ఆ బాడీ నుండి ఆ పార్ట్ నుండి ఆ ఇన్ఫెక్షన్ అనేది ఒక సెల్, ఒక కణం నుండి ఇంకో కణంకి స్ప్రెడ్ అవుతుంది కదా. సో ఆ స్ప్రెడేషన్ అనేది అయితే తగ్గిస్తుంది అన్నమాట. సో మనకి ఏదైనా I mean బాడీలో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఈ కివి ఫ్రూట్ తినడం వల్ల దాంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మనకేమవుతుందంటే సో ఈ వూండ్ హీలింగ్ అయితే బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే digestive property, I mean digestive system కూడా కివి ఫ్రూట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎలా యూజ్ అవుతుంది అనేసి అంటే ఈ కివి ఫ్రూట్ ఫైబర్ డైట్ అనమాట, పీచు పదార్థం. అది ఎట్లా అంటే కాన్స్టిపేషన్ వాళ్ళకైతే ఎక్కువ యూజ్ అవుతుంది. కాన్స్టిపేషన్ అంటే కొంతమంది రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా టాయిలెట్కి వెళ్ళలేరు అనమాట. బాత్రూమ్కి వెళ్ళలేనప్పుడు ఈ పీచు పదార్థం కివి అనేది ఫైబర్ డైట్ అనమాట. సో అది ఎప్పుడైతే తీసుకుంటామో అది మన కడుపులోకి వెళ్ళి అండ్ అది టాయిలెట్కి వెళ్ళడానికైతే మనకు బాడీలో I mean absorption కానీ అండ్ డెఫికేషన్కి బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ కివి వల్ల ఏమవుతుందంటే మనకు నిద్రపోకుండా చాలామంది అయితే సఫర్ అవుతూ ఉంటారనమాట. ఎలా అంటే ఇన్సోమ్నియా ఉంటుంది. సో ఇన్సోమ్నియా వాళ్ళకి ఏం చేస్తుందంటే ఆ కివి ఫ్రూట్ తినడం వల్ల ఏమవుతుందంటే ఆ నిద్ర బాగా నిద్రపోవడానికైతే ఇది హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ ఫేస్ గ్లో కానీ లేదా స్కిన్ మాయిశ్చరైజర్ కూడా ఈ కివి అయితే బాగా యూస్ అవుతుంది. సో కివి అనేది ఆల్ రౌండ్స్ ఫ్రూట్ అన్నమాట. సో దీంట్లో ఆల్ టైప్ ఆఫ్ వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో గాయస్ వీలైతే కివి ఫ్రూట్ అట్లీస్ట్ ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఇది ఎంత తింటే మన హెల్త్కి అంత మంచిదన్నమాట. సో ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.